A News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి కుటాగుల నియర్ దర్గా మసీద్, ఈద్గా పక్కన మసీద్ పక్కన ఉన్నటువంటి దర్గా దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ ఆల్ హుసేని ఇంజనీరింగ్ వర్క్ వారు గతంలో కూడా మనము వివిధ దశల్లో మనం చూపించాం వీళ్ళు ఏమేమి వర్క్ చేస్తున్నారు ఏంటి అని. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఏదైతే వీళ్ళు మన గృహానికి కావాల్సినటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి స్టీల్ సంబంధించినటువంటి, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్టీల్లోనే వర్క్ అనేటువంటివి జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఇది వచ్చి మామూలు ఇండల్లో చెప్పుల స్టాండ్ అండి, షూస్ వగేరా వగేరా వేసుకుంటారు. మరి అలాగే మనం ఇప్పుడు ఇది ఫ్రూట్స్కి సంబంధించి ఫ్రెష్ మనం ఎక్కువ శాతము మనం ఇండల్లోకి వస్తే పండ్లు అనేటువంటివి మనము ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. మరి ఫ్రిడ్జ్లో పాడవకుండా ఉంటాయి అని. కానీ డాక్టర్లు కొద్దిమంది నిష్ణాతులు చెప్పేది ఏమంటే దాంట్లో ఉన్నటువంటి పోషక విలువలు కొన్ని కనుమరుగవుతాయి అని చెప్తారు. మరి అట్లా కాకుండా గాలి ఆడితే ఆ పండ్లు అనేటువంటి గాలి ఆడితే మంచిగా మరి ఆ పండ్లు తినేటప్పుడు కడుక్కొని తింటే ఆరోగ్యకరంగా పోషక విలువలు కూడా ఉంటాయి అని చెప్తారు. మరి దాంట్లో భాగంగా వీళ్ళు ఆల్ హుసేని ఇంజనీరింగ్ వర్క్ వాళ్ళు ఇక్కడ చేస్తున్నటువంటి ఫ్రెష్ ఏవైతే మనము ఫ్రూట్స్ ఉంటాయో ఆ ఫ్రూట్స్ పెట్టుకొని ఇట్లా గాలికి ఇంట్లో పెట్టేయచ్చు. మరి అలాగే వీళ్ళు ఇంకొక టెక్నాలజీ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది చూస్తున్నామండి. మామూలు ఇది స్టార్ మాదిరి కనబడుతుంది మనకి, ఒక స్టార్ అనుకుంటామా, కానీ దీన్ని ఒకవైపు ఇలా మడిచి ఇలా చేస్తే మనకు చూడొచ్చు. ఇక్కడ దీంట్లో మనము ఏదైనా కాయలు కావచ్చు ఎటువన్నా వేసుకోవచ్చు. అలాగే దీన్ని ఇలా వేసి ఇలా పెట్టుకుంటే మనము ఏంటివన్నా కూరగాయలు వగేరా వగేరా వేసుకోవచ్చు. మరి అలాగే దీన్నే ఇలా వేసి ఇట్లా వేస్తే ఫ్లవర్ వాస్ మామూలు టీవీల మీద లేదంటే మనం ఎవరన్నా విజిటర్స్ వచ్చినప్పుడు అక్కడ కానీ ఫ్రెష్ పూలు ఇట్లా వేసి ఇట్లా పెట్టచ్చు. మరి ఇదే దీన్నే మరి ఇలా చేస్తే మనకి ఒక సొమ్ము అంటే పిల్లలు ఏంటన్నా వేసుకొని టీవీ చూసేటప్పుడు తినడానికి ఇలాగా ఉపయోగపడుతుంది. మరి దీన్నే ఇలాగ మడిచేసి ఇలా చేసి మరి ఇలా కొద్దిగా ఇట్లా చేస్తే మనకి మనం ఎక్కువ కూడా దేవస్థానాలకు వెళ్ళేటువంటి వారు. మరి దేవస్థానానికి వెళ్ళేటప్పుడు ఈ యొక్క దీన్ని ఎటువైపు కావాల్సింటే అటువైపు చేసుకొని దీంట్లో టెంకాయ, పూలు, స్వామి సామాగ్రి సంబంధించిన అన్నీ కూడా పెట్టుకొని మనము ఇది చూడండి వెడల్పు ఎంత కావాల్సిందో అంత సైజుకి వస్తుంది. మరి ఇలాగ ఎత్తుకొని పోవచ్చు, లేదంటే ఇలాగ మనము పండ్లు ఎటువంటి వేసుకోవడానికి కూడా రెడీ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత టెక్నికల్గా చాలా అసలు ఇన్ని దాంట్లోకి ఉపయోగపడేటువంటిది నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. మరి ఇక్కడ చూస్తున్నాం కదండి, ఒక ఐటమే మనకి దాదాపు ఒక 5-6 రకాల అయినటువంటి మనకి కనబడుతున్నటువంటిది. మరి దీంట్లోనే మనం ఇప్పుడు ఇది మర్చాం కదండి, మరి ఇది చూస్తున్నాం, సేమ్ అదే ఇది ఫ్లవర్ వాజ్ సేమ్ అదే. మరి ఇక్కడ మనం చూస్తున్నాం దేవునికి పూల దేవుడు టెంకాయ తీసుకోవడానికి ఇట్లా వివిధ రకాలైనటువంటివి వీళ్ళు రెడీ చేసి ఉంచారు ఇక్కడ, చాలా చాలా టెక్నికల్ గా కూడా. మరి అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం టేబుల్స్, మరి భోజనం టేబుల్, మళ్ళీ మామూలుగా చైర్స్ మనము ఇళ్ళలో పాతకాలం మనం ఎక్కువ చూస్తుంటాం, చెక్కవి చేస్తుంటాం, కానీ ఇది నాణ్యతగా మన్నికి వచ్చేటువంటి స్టీల్ ఐరన్ చేశారు. మరి అలాగే ఇక్కడ అంతా మనము ఎర్రగడ్డలు కావచ్చు వగేరా వగేరా పెట్టుకోవడానికి కూడా వీళ్ళు అనేకమైనటువంటివి చేశారు. మరి ఈ స్టాండ్ అండి, స్టాండ్లో కుండ కావచ్చు ఏదైనా కానీ పెట్టుకునేకి వీళ్ళు చాలా టెక్నికల్గా నూతన టెక్నాలజీని వాడుకొని చేస్తున్నారు. మరి ఇది చూడొచ్చు మనము ఇళ్ళల్లో స్టాండ్ అంటే ఇళ్ళల్లో సామాన్లు కడిగి శుభ్రంగా ఉండడానికి ఇలాగా అన్నీ చేస్తున్నారు. చాలా చాలా చాలాగా కూడా వీళ్ళు టెక్నికల్గా ఉపయోగించి చాలా టెక్నికల్గా వీళ్ళు పని చేస్తున్నటువంటిది మనం చూడొచ్చు. మరి అలాగే వీళ్ళు ఇదే కాక డోర్స్ కావచ్చు, విండోస్ గ్లాసెస్ కావచ్చు, మరి అలాగే ఇంటికి సంబంధించి మనము మిద్దిపై మెటుకులకి సైడు మనం ఎక్కేకి యార్డ్స్ కావచ్చు వగేరా వగేరా చేస్తుంటారు. మరి అవే కాకుండా డైనింగ్ టేబుల్, ఇప్పుడు మనం ఇది చూస్తున్నటువంటిది డైనింగ్ టేబుల్ అండి. ఇదంతా గ్లాస్ సిస్టమ్ డైనింగ్ టేబుల్. మళ్ళీ అలాగే ఇక్కడ మనకి మంచి టెక్నాలజీతో ఈ ఐరన్ అంటే మనకి స్టీల్ వాకిల్ అనేటువంటివి మరి ఇప్పుడు మనం వీళ్ళు ఎంత బాగా చేస్తారు చూడొచ్చు. మరి ఇటువంటివి వీళ్ళు చాలా చాలా టెక్నికల్గా చేస్తున్నారు ఆల్ హుస్సేని ఇంజనీరింగ్ వర్క్ వారు. మరి ఈ ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అని వారితో ఒకసారి మాట్లాడి ఇంకా ఏమేమి నూతనంగా కదిరి ప్రజలకి వాళ్ళ కస్టమర్స్ ఏ విధంగా నూతనంగా అందిస్తున్నారు అది అని ఈ ఇంజనీరింగ్ వర్క్కి సంబంధించినటువంటి మరి ఎవరైతే టెక్నికల్ ఇంజనీర్ ఉన్నారో ఆయనతో మాట్లాడి మనకి తెలుసుకుందాం.
నమస్కారం
సార్, ఇప్పుడు మీరు నూతనంగా ఒకటి రెడీ చేశారు బుట్ట, దాంట్లో ఫ్లవర్ వాజు, దాంట్లోనే దేవునికి తీసుకోవడానికి సంబంధించి టెంకాయ పెట్టుకోవడానికి, మరి అలాగే మనకి అదే ఫ్రూట్స్ వేసుకోవడానికి, అదే పిల్లలు ఏదన్నా వేసుకొని తినడానికి, మరి ఇలాగ వివిధ రకాలైనటువంటివి అన్నీ టెక్నికల్గా రెడీ చేస్తున్నారు. అలాగే ఇంకా ఏమేమి చేయబోతున్నారు, మరి మీరు ఎన్ని గంటల నుండి ఎన్ని గంటలకు ఉంటారు, మీ ఫోన్ నెంబరు అంతా ఒకసారి మా ఇన్స్ట్రక్టర్కి అందరికి తెలియజేయండి.
మొట్టమొదటిగా మేము కదిరి ప్రాంతంలో మొట్టమొదటిగా అందరికీ ఒక స్టెయిన్లెస్ స్టీల్లో అన్ని సేవలు చేయడానికి మేము ఇక్కడ కదిరిలో కుటాగుల దర్గా దగ్గర ఇది ప్రారంభించాము. గత 4 సంవత్సరాల నుంచి మేము సేవ చేస్తున్నాం ప్రజలకి. అదే కాకుండా కదిరే కాకుండా అక్కపక్కన కదిరి పక్కన మన తలుపుల మండలము, నల్లమాడ, ఇటువైపు మదనపల్లి, రాయచోటి, ఈ ప్రాంతంలో అంతా మేము సేవ చేస్తున్నాము. అందులో భాగంగా కదిరిలో మేము ఇచ్చే ఒక ప్రోడక్ట్ స్టెయిన్లెస్ స్టీల్ 304, 302. ముఖ్యంగా చెప్పాలంటే మన కదిరిలో ఎక్కడే లేకుండా ఏ ఊర్లో కూడా దొరకని వస్తువులు కూడా మేము కొత్త వింతగా చేస్తున్నాము. ఫర్నిచర్ కానీ స్టెయిన్లెస్ స్టీల్లో ఇప్పుడు చూడండి, ఇది చిన్న వస్తువు అయితే కూడా నేను ఇది అన్నిటికీ ప్రయోగించేలాగా మేము చిన్న వస్తువు కేవలం 300 రూపాయల్లో దీనికి 10 రకాలుగా వాడుకోవచ్చు. సో ఇది స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి తుక్కు పట్టదు, తర్వాత ఎన్ని సంవత్సరాలు పోయినా కూడా ఇరిగే అంతది కూడా ఉండదు, చిన్న వస్తువు. అలాగే ఇది చూడండి, ఇది టెర్రస్ పైన కానీ బయట గార్డెన్లో కానీ ఇక్కడ మేము చేసినటువంటి ఇది ఉయ్యాల ఒకటి. ఈ ఉయ్యాల ప్రతి చోట మేము యూస్ చేయొచ్చు స్టాండ్తో సహా. అదే కాకుండా ఇంటికి కావాల్సినవి stair case railings, gates, furniture item, చైర్లు కానీ టేబుల్స్ కానీ ఇలాంటివి చాలా చాలా రకాలుగా మేము చేస్తున్నాము. సో మన ఈ News ద్వారా మేము తెలియజేయడం ఏమంటే, ఈ News ప్రతి ఒక్కరు చూస్తారు. అందువల్ల మన ప్రోడక్ట్ అందరి దగ్గర చేరాలంటే మనకు ఈ News ద్వారా చేరుకోగలము అనే ఒక ప్రయత్నం మాది. అందువల్ల మా ఆకాంక్ష ఏమంటే మీ అందరికీ తెలియజేసి మా దగ్గర ఉండే ప్రోడక్ట్స్ అన్ని మీకు పొందుపరచాలని మా యొక్క కోరిక.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
తర్వాత మాకు కాంటాక్ట్ చేయాల్సిన నంబరు 9177507166. ఇంకో నంబర్ కూడా ఉంది, 8977187551. ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మేము ఎక్కడే కానీ మీతో మేము భేటీ కాగలము.
మీరు ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు?
ప్రొద్దున్న 8:30 నుంచి 7:30 వరకు మేము ప్రతిరోజు తెరుస్తూ ఉంటాము. మంగళవారం రోజు సెలవు ఉంటుంది. మిగతా రోజుల్లో అంతా మేము.
మీ పేరు?
నా పేరు షకీల్ అహ్మద్ అని. మా ఫ్యాక్టరీ పేరు వచ్చి అల్ హుసైని ఇంజనీరింగ్ వర్క్స్. ఇది మదనపల్లి రోడ్, అనంతపూర్ హైవే, ఇది దర్గా పక్కనే ఉంది. సామాన్యంగా తెలిసిన విషయమే, కానీ ఎవరికైతే తెలియదో ఒకసారి మా దగ్గరికి వచ్చి మీరు ప్రయత్నించవచ్చు. ధన్యవాదాలు.
ఓకే, నమస్కారం అండి. మరి ఇటువంటి నూతనంగా మనకి ఉపయోగపడేటువంటి ఒక ఐటము 10 రకాలుగా, ఒక ఐటెం 10 రకాలుగా ఉపయోగపడేటువంటిది. అలాగే వీళ్ళు ఏదన్నా కానీ మనకి హౌస్ కావాల్సిన ప్రతి ఒక్కది కూడా టెక్నికల్గా చాలా అందంగా, మరి ఈయన ఇంజనీర్ అనేటువంటి ఎవరైతే సిద్ధం చేస్తున్నారో ఇతను సౌదీ గల్ఫ్ ఏరియాలో ఎక్కువ పనిచేసి వచ్చినటువంటి నిష్ణార్థుడు, మరి వివిధ దేశాల్లో కూడా పనిచేసినటువంటి నిష్ణార్థుడు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా అందుబాటు ధరలోనే మనకి నాణ్యతమైనటువంటి స్టీల్తోనే మనకి పనిచేసిస్తారు. ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ News తరఫున తెలియజేస్తాను.